పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి సల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగ, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందెల లాగేసి సల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగ. ఇష్ట సఖి నా చిలుక నీ పలుకే బంగారంగా, అష్టపదులే పలికి నీ నడకే వయ్యారంగా, కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే, కలలొచ్చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే, అనుకోని రాగమే అనురాగ దీపమై వలపన్న గానమే ఒక వాయులే.